Welcome to S A S T V. నేను మీ ఆబిద్ హుస్సేన్. ఆర్థిక మంత్రి, రాష్ట్ర ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ ఈరోజు బడ్జెట్ను ప్రవేశపెట్టడం జరిగింది. మరి ఈ బడ్జెట్పై ఇటు విపక్షాలు భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేస్తూ ఉన్నా కూడా ఈ బడ్జెట్ అయితే ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టేటువంటి బడ్జెట్, కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి మొట్టమొదటి పూర్తి స్థాయి బడ్జెట్గా ఉంది అంటూ అనగాని సత్యప్రసాద్, మంత్రి అనగాని సత్యప్రసాద్ చెప్పడం జరిగింది. అసలు ఈ బడ్జెట్లో కేటాయింపులు ఎలా జరిగాయి, ఏ విధమైనటువంటి కేటాయింపులు ఉన్నాయి అనేది అయితే ఫస్ట్ ఒకసారి చూద్దాం. ప్రధానంగా ఈ బడ్జెట్కి సంబంధించి తీసుకుంటే ఎన్టీఆర్ వైద్య భరోసాకు సంబంధించి ముప్పై ఒక్క వేల ఆరు వందల పదమూడు కోట్ల రూపాయలు, దీపం పథకం కింద అంటే గ్యాస్ కనెక్షన్కి సంబంధించి రెండు వేల ఆరు వందల ఒక్క కోట్లు, తల్లికి వందనం వైసీపీ గవర్నమెంట్లో ఇచ్చినటువంటి అమ్మఒడిని పేరు మార్చి తల్లికి వందనం పేరుతో ఇస్తూ ఉన్నారు, ఇస్తామని చెప్పి చెప్పారు కదా. సో ఇది మే నెలలో ఇచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి, దానికి సంబంధించి చెప్పారు గతంలోనే. సో తొమ్మిది వేల నాలుగు వందల ఏడు కోట్లు తల్లికి వందనం కింద బడ్జెట్ అయితే శాంక్షన్ అయింది. సో ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. అన్నదాత సుఖీభవకు ఆరు వేల మూడు వందల కోట్లు, ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు ఇరవై ఏడు వేల ఐదు వందల పద్దెనిమిది కోట్లు, ఆదరణ పథకానికి వెయ్యి కోట్లు, డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకానికి మూడు వేల నాలుగు వందల ఎనభై ఆరు కోట్లు, ఎస్సీ ఎస్టీ బీసీ స్కాలర్షిప్లకు మూడు వేల మూడు వందల డెబ్బై ఏడు కోట్లు, స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ సంబంధించి శిక్షణా కార్యక్రమాలకు వెయ్యి రెండు వందల ఇరవై ఎనిమిది కోట్లు. ఈ విధంగా బడ్జెట్లో కేటాయింపులు అయితే చేయడం జరిగింది. ప్రధానంగా ఎన్టీఆర్ వైద్య భరోసా అంటే వైద్యానికి పెద్దపీట వేశారు అని చెప్పి మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. సో ముప్పై ఒక వేల ఆరు వందల పదమూడు కోట్ల రూపాయలు వైద్యానికి సంబంధించి కేటాయించడం జరిగిందనమాట. ఇది ఒక ప్లస్ పాయింట్ అని చెప్పి చెప్పొచ్చు. అలాగే దీపం కింద ఏదైతే ఉచిత గ్యాస్ సిలిండర్ ఏడాదికి మూడు గ్యాస్ సిలిండర్లు ఏదైతే ఉచితంగా అంటే ప్రతి నాలుగు నెలలకు ఒకసారి ఏదైతే ఇస్తూ ఉన్నారో దానికి సంబంధించి దీపం టూ పాయింట్ ఓ కింద రెండు వేల ఆరు వందల ఒక్క కోట్ల రూపాయలు బడ్జెట్లో కేటాయించడం జరిగింది. ఇక తల్లికి వందనం కింద అయితే తొమ్మిది వేల నాలుగు వందల ఏడు కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది. అన్నదాత సుఖీభవ కింద ఆరు వేల మూడు వందల కోట్లు. ఈ విధంగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు ఇవన్నీ కూడా కేటాయించడం జరిగింది బడ్జెట్లో. ఈ బడ్జెట్కి సంబంధించి పయ్యావుల కేశవ్ మాట్లాడుతూ ఏదైతే గాడి తప్పినటువంటి ఆర్థిక వ్యవస్థ ఉందో ఆ వ్యవస్థను గాడిలో పెట్టే క్రమంలో chandrababu naidu ముందడుగు వేస్తూ ఉన్నారు. ఆ దిశగా కూటమి ప్రభుత్వం ముందుకు సాగుతోంది. సో ఎక్కడైతే గాడి తప్పిందో అక్కడ గాడిలో పెట్టేటువంటి క్రమంలో జరుగుతోంది. ఇది సంక్షేమ బడ్జెట్. ఈ బడ్జెట్ ప్రవేశపెట్టడం అనేది చాలా అంటే chandrababu naidu తన అంటే గతంలో విజన్ ట్వంటీ ట్వంటీ ఏ విధంగా తీసుకొచ్చారో ఇప్పుడు విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ని లక్ష్యంగా చేసుకొని ముందుకు సాగుతోంది అని చెప్పి కూడా చెప్పడం జరిగింది. అట్ the same time ఇటు బొత్స సత్యనారాయణ తీసుకుంటే ఇది గత ప్రభుత్వాన్ని తిట్టడంలో భాగంగా జరిగినటువంటి ఇదే కనిపిస్తోంది. అంతా కూడా ఆత్మస్థుతిలాగా ఉంది. సాం ఈ తరహా సాంప్రదాయం చాలా దురదృష్టకరం అని చెప్పి ఆయన వ్యాఖ్యలు చేయడం జరిగింది. కేటాయింపులు అరకొరగా ఉన్నాయి అని చెప్పి కూడా ఆయన చెప్పడం జరిగింది. ప్రధానంగా ఈ బడ్జెట్లో తీసుకుంటే మహిళలకు నెలకు పదిహేను వందల రూపాయలు అంటే పద్దెనిమిది నుంచి యాభై ఏళ్లలోపు మహిళలకు ఏదైతే పదిహేను వందల రూపాయలు ఇస్తామని చెప్పారో అది ఎక్కడ అని చెప్పి కూడా ప్రశ్నించడం జరిగింది. బడ్జెట్లో నిరుద్యోగ భృతికి సంబంధించి ప్రస్తావనే కనబడలేదు అని చెప్పి కూడా చెప్పడం జరిగింది. నిరుద్యోగులను మోసం చేసేటువంటి బడ్జెట్ లాగా ఉంది ఇది, ప్రభుత్వం మోసం చేసింది అని చెప్పి చెప్తూ ఉన్నారు. అలాగే తల్లికి వందనానికి సంబంధించి అన్నదాత సుఖీభవ పథకాలకు ఏదైతే నిధులు కేటాయించారో ఇవి సరిపడా నిధులు కాదు అని చెప్పి కూడా బొత్స సత్యనారాయణ వ్యాఖ్యానించడం జరిగింది. ఎనభై ఒక్క లక్షల మంది విద్యార్థులు ఉంటే పన్నెండు వేల కోట్లు కావాల్సి ఉంటే తొమ్మిది వందల తొమ్మిది వేల నాలుగు వందల కోట్లు మాత్రమే కేటాయించడం సమంజసమేనా అని చెప్పి కూడా ఆయన ప్రశ్నించడం జరిగింది. ఈ విధంగా మొత్తానికి మహిళలకు ఉచిత బస్సు అని చెప్పి చెప్పారు కదా ఉగాది నుంచి. సో దీనికి సంబంధించినటువంటి ప్రస్తావన వస్తుంది అని అందరూ ఆశపడ్డారు. దానికి సంబంధించినటువంటి ప్రస్తావన లేదు అని చెప్పి కూడా మరి బొత్స సత్యనారాయణ చెప్పడం జరిగింది. గుంటూరు మార్కెట్లో ఒక కిలో బస్తా క్వింటాల్ మిర్చి అయినా కొనుగోలు చేయలేదు అని చెప్పి కూడా ఆయన చెప్పడం జరిగింది. కేవలం జబ్బలు చెరుకో చేర్చుకోవడమే తప్ప ఆచరణలో చూపిస్తామన్నారు, కానీ ఆచరణ సాధ్యం కాని విధంగా తయారైంది. సో ఈ బడ్జెట్ ప్రజలకు న్యాయం కలిగేటువంటి బడ్జెట్ కాదు, సామాన్య ప్రజలకు నిరుద్యోగులకు ఈ బడ్జెట్ వల్ల న్యాయం జరగలేదు అని బొత్స సత్యనారాయణ అయితే వ్యాఖ్యానించడం జరిగింది. మరోవైపు వ్యవసాయ బడ్జెట్ తీసుకుంటే వ్యవసాయ బడ్జెట్ని మంత్రి అచ్చెన్నాయుడు ప్రవేశపెట్టడం జరిగింది. మొత్తంగా నలభై ఎనిమిది వేల మూడు వందల నలభై కోట్లతో వ్యవసాయ బడ్జెట్ని ప్రవేశపెట్టడం జరిగింది. వ్యవసాయ అనుబంధ రంగాలకు పదమూడు వేల నాలుగు వందల ఎనభై ఏడు కోట్లు, దేశం రాష్ట్రం అభివృద్ధికి వ్యవసాయమే ఆధారం అని చెప్పి కూడా ఆయన చెప్పడం జరిగింది. సో మొత్తంగా పదమూడు వేల నాలుగు వందల ఎనభై ఏడు కోట్లు వ్యవసాయ అనుబంధ రంగాలకు కేటాయించడం జరిగింది. వికసిత్ భారత్కు అనుసంధానంగా ఏపీ పురోభివృద్ధి లక్ష్యం అని చెప్పి కూడా అచ్చెన్నాయుడు ఈ సందర్భంగా చెప్పడం జరిగింది. సాంకేతికతతో సాగు ఖర్చులు తగ్గించారన్నది లక్ష్యం, అదిగా ముందుకు సాగుతామని చెప్పి కూడా ఆయన చెప్పడం జరిగింది. గత ప్రభుత్వం బకాయిలు పెట్టిన నూట ఇరవై కోట్ల విత్తన రాయితీలు కూడా తాము చెల్లించాము, తమ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత చెల్లించడం జరిగిందని కూడా అచ్చెన్నాయుడు చెప్పడం జరిగింది. ముప్పై ఐదు పాయింట్ ఎనిమిది లక్షల మెట్రిక్ టన్నుల ఎరువు సరఫరా చేశామని చెప్పి కూడా అచ్చెన్నాయుడు బడ్జెట్ ప్రవేశపెట్టడం సందర్భంగా చెప్పడం జరిగింది. అలాగే ముప్పై ఐదు పాయింట్ ఎనిమిది మెట్రిక్ టన్నుల ఎరువులు సరఫరా చేస్తాం, వ్యవసాయ రంగంలో తొలిసారి డ్రోన్ల వినియోగం చేస్తూ ఉన్నామని చెప్పి కూడా ఆయన చెప్పడం జరిగింది. ప్రకృతి వ్యవసాయంపై కూడా అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తామని చెప్పి కూడా ఆయన చెప్తూ ఉన్నారు. భూమి ఉన్న రైతుకు గుర్తింపు సంఖ్య ఇస్తున్నామన్నారు. అలాగే అర్హులైన కౌలు రైతులకు కూడా హక్కు కార్డులు కూడా అందజేస్తామని చెప్పి తెలి తెలియజేయడం జరిగింది. గ్రోత్ ఇంజన్లుగా పదకొండు పంటలను ఆయన ప్రకటిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఎరువుల నిర్వహణకు నలభై కోట్లు, ప్రకృతి వ్యవసాయ ప్రోత్సాహానికి అరవై ఒక్క కోట్లు, వ్యవసాయ యంత్రాల రాయితీకి నూట ముప్పై తొమ్మిది కోట్లు, ఏడు పాయింట్ ఏడు ఎనిమిది లక్షల క్వింటాళ్ల విత్తనాలు పంపిణీ కూడా చేశామని చెప్పి కూడా కేటాయింపులతో పాటు ఏడు పాయింట్ ఏడు ఎనిమిది లక్షల క్వింటాళ్ల విత్తనాలు పంపిణీ చేసినట్టు ఆయన చెప్పడం జరిగిందనమాట. మొత్తానికి తీసుకుంటే వ్యవసాయానికి సంబంధించి కూడా బడ్జెట్ను కేటాయించడం జరిగింది. సో ఈ విధంగా మొత్తానికి అభివృద్ధి ప్రధానంగా అభివృద్ధి ధ్యేయంగా మేమైతే ముందుకు సాగుతున్నాం. గత ప్రభుత్వం ఏదైతే చేసిందో గాడి తప్పినటువంటి పాలనా వ్యవస్థ ఉందో ఓవైపు ఆ పాలనా వ్యవస్థను గాడిలో పెడుతూ మరోవైపు అభివృద్ధి లక్ష్యంగా ముందుకు సాగుతున్నాం అంటుంది టీడీపీ. మరి దీని మీద మరి ప్రజలు ఏమనుకుంటున్నారు, భిన్నాభిప్రాయాలు, ప్రజల అభిప్రాయాలు ఏంటి కూడా రేపు మనం సేకరిద్దాం. మరోవైపు ఇదే విషయంపై A P Congress chief Y S Sharmila కూడా మాట్లాడడం జరిగింది. ఏదైతే దశాదిశ లేనటువంటి బడ్జెట్ ప్రవేశపెట్టారు, పసలేని బడ్జెట్ అని చెప్పి కూడా ఆమె తీవ్ర వ్యాఖ్యలు చేయడం జరిగింది. అన్నదాత సుఖీభవ పథకానికి ఆరు వేల మూడు వందల కోట్లు ఏమాత్రం సరిపోవు అని చెప్పి చెప్పడం జరిగింది. సూపర్ సిక్స్ సూపర్ ఫ్లాప్ అంటూ ఆమె చెప్తూ ఉన్నారు. అలాగే రాష్ట్రంలో యాభై నాలుగు లక్షల మంది రైతులు ఎదురు చూస్తుంటే కేవలం పదకొండు వేల కోట్ల నిధులు కావాల్సి ఉంటే, రాష్ట్రంలో యాభై నాలుగు లక్షల మంది రైతులు ఎదురు చూస్తుంటే పదకొండు వేల కోట్ల నిధులు కావాల్సి ఉంటే కేంద్రం ఇచ్చే మ్యాచింగ్ గ్రాంట్ కోసం రైతులను నిరీక్షణకు గురి చేయడం అన్యాయం అని చెప్పి కూడా ఆమె వ్యాఖ్యానించడం జరిగింది. పండించిన పంటకు గిట్టుబాటు ధర లేక రైతులు అల్లాడుతుంటే ముష్టి మూడు వందల కోట్లు ధరల స్థిరీకరణ నిధికి ఇవ్వడం ద్రోహం అని చెప్పి కూడా ఆమె చెప్పడం జరిగింది. అలాగే తల్లికి వందనానికి సంబంధించి నిధుల్లో కోత పెట్టారని చెప్పి కూడా ఆమె చెప్పడం జరిగింది. సో ఓవరాల్గా తీసుకుంటే వైఎస్ షర్మిల కూడా ఉచిత రుణాలు పది లక్షల వరకు ఉచిత రుణాలు అని చెప్పి ఒక్క రూపాయి కూడా డ్వాక్రా మహిళలకు కేటాయించినటువంటి పరిస్థితి లేదు. సో మొత్తం కూడా డ్వాక్రా మహిళల్ని మోసం చేశారు. నిరుద్యోగ భృతి పథకం గురించి ఊసే లేదు, అంటే నిరుద్యోగ భృతి కానీ అలాగే జాబ్ క్యాలెండర్ గురించి కూడా ప్రస్తావించలేదు. సో ఇవన్నీ కూడా కీలకమైనటువంటి అంశాలు కాబట్టి వీటి గురించి చెప్పలేదు అని చెప్పి కూడా చెప్పడం జరిగింది. యాభై లక్షల మంది నిరుద్యోగులను మోసం చేశారు అని తీవ్ర వ్యాఖ్యలు చేశారు షర్మిల.